శరణాగతి అంటే ఏమిటి? శరణాగతి అంటే మనం మన యొక్క పూర్తి శక్తిని ఉపయోగించి కూడా ఒక సమస్య నుంచి వెళ్ళి బయటపడలేకపోయినప్పుడు చివరిగా మనం ఎవరిని ఆశ్రయించాలి అనేటటువంటి సందిగ్ధత కలిగినప్పుడు, దీనికి ఉదాహరణగా మనకు గజేంద్ర మోక్షంలోని చివరి ఘట్టం చాలా చక్కని పరిష్కారాన్ని చూపిస్తుంది. గజేంద్రుడు 1000 సంవత్సరాలు ఆ యొక్క ముసలితో పోరాడతాడు. అలా తన యొక్క శక్తిని అంతా కోల్పోతాడు. చివరికి తను నిలబడేటటువంటి స్థాయిని కూడా దాటిపోతుంది. ఇక పోరాటం ముచ్చట దేవుడెరుగు అనేలా తన యొక్క పూర్తి శక్తిని ఉపయోగించి నిలబడడానికి కూడా తన యొక్క ప్రాణం సహకరించకపోయినప్పుడు అప్పుడు ఆర్తితో కూడినటువంటి ఆ హృదయంలోంచెల్లి ఒక చిన్న వెలుగులా భగవన్ నామస్మరణ కానీ, భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి ఉనికి కానీ ఆయనకు ప్రచోదనం అవుతుంది. అప్పుడు వెంటనే ఆ యొక్క పరమేశ్వరుని, నిర్వికారుణ్ణి నామము ఎలాంటి నామం ఉపయోగించకుండా, ఓ పరబ్రహ్మమా, పరమాత్మ, నీవు ఉన్నట్లయితే నన్ను వచ్చి రక్షించవలసింది అని మొదట సందిగ్ధతో అడిగినప్పటికీ చివరి ప్రాణాలు ఇక పోతాయి అనే సమయంలో పూర్తిగా ఇక నీవే తప్ప ఇతఃపరం ఎరుంగను, నీవు తప్ప నన్ను రక్షించేవాడు లేడయా అంటూ సంపూర్ణమైనటువంటి హృదయ విశాలాన్ని ఆ పరమాత్ముని యొక్క ముందు తాను కనబరుచుతూ, నీవు తప్ప నన్ను రక్షించేవారు లేరు, ఈశ్వరా నన్ను రక్షించు అని ఆ యొక్క ప్రాణాలను విడిచిపెట్టే ప్రయత్నం చేస్తాడు. అలాంటి చివరి దశలో ఆ యొక్క పరమాత్మ తను జోక్యం చేసుకొని తనను తాను మరచి వచ్చి రక్షిస్తాడు. ఇది శరణాగతి అంటే. మనం కూడా సంపూర్ణమైనటువంటి శరణాగతి చేసినప్పుడు పూర్తి భారాన్ని ఆ పరమేశ్వరుని మీద ఉంచాలి. అప్పుడే మన యొక్క సమస్య నుంచి వెళ్ళి మనం బయటపడగలం.